హాయ్ మామ, welcome to our channel sjhome. ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే కువైట్లో hospitals ఎలా ఉంటాయి, అక్కడ ఫీజు ఎంత తీసుకుంటారు, ప్లస్ ఫ్రీనా, ఎవరెవరికి ఫ్రీ, ఏంటి అక్కడ ఉన్న పరిస్థితులు, ఆ బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా వీడియో మొదలెడదామా? మా మేడాన్ని కాలేజీలో వదిలాను మామ. నాకు ఓన్లీ వన్ అవరే ఉన్నది వీడియో తీసుకునేదానికి. బినమైన తీసుకొని మళ్ళీ వెనక్కి రావాలా, ఎందుకంటే మళ్ళీ తర్వాత లేట్ అయిందంటే నాకు మామూలుగా ఉండదు. మా మేడం కాలేజ్ నుంచి ఇప్పుడు వెళ్తా ఉన్నాను మామ hospitals కి. hospitals ఇక్కడ దగ్గరలోనే సభా హాస్పిటల్ ఉన్నదన్నమాట. చాలా పెద్దది. ఎంత పెద్దది అంటే చాలా పెద్దది, ఒక దాదాపు ఇరవై ముప్పై ఎకరాల్లో ఉంటుంది, అంత పెద్దది అనమాట. మొత్తం అన్నీ అన్ని సంబంధించి బాడీకి సంబంధించిన ప్రతి ఒక్కటి అక్కడ hospitals ఉంటాయన్నమాట, సపరేట్ సపరేట్ సపరేట్గా. అక్కడ పోయిన తర్వాత మొత్తం చూపిస్తాను మామ, మీరు చూడండి. చాలా బాగుంటాయి బిల్డింగ్స్, గవర్నమెంట్ బిల్డింగ్స్ మామ. ఆ బిల్డింగ్స్ చూసేదానికి ఎలా ఉంటాయంటే కార్పొరేట్ స్టైల్లో ఎలా ఉంటాయో hospitals అలా ఉంటాయి మామ. మీరు చూడండి లాస్ట్ వరకు. చూడండి మామ, అది కనిచూపు మేర మీకు కనపడుతున్నాయి కదా, మొత్తం అన్ని బిల్డింగ్స్ అన్ని hospitals మామ. లోపల ప్రతి ఒక్కటి మీకు కనిచూపు మేర ఏ అయితే బిల్డింగ్స్ అన్ని కనపడుతున్నాయో ఆ అన్ని బిల్డింగ్సే ప్రతి ఒక్కటి హార్ట్కి సంబంధించింది, లోపల స్టమక్ సంబంధించింది, నార్మల్గా జనరల్ వార్డ్స్ అంటూ ఉంటాయి కదా అక్కడ, ప్లస్ ప్రతి ఒక్కటి మామ ఉంటాయి. లివర్కి సంబంధించిన ప్రతి ఒక్క హాస్పిటల్ ఉంటుంది, క్యాన్సర్కి సంబంధించింది కూడా ఉంటాయి అన్నమాట. మీరు చూడండి ప్రతి ఒక్కటి వీటిల్లో మీరు ఏదైతే చూస్తున్నారో ఇవన్నీ చూడండి, కార్పొరేట్ లెవెల్లో ఉన్నాయన్నమాట. కార్పొరేట్ హాస్పిటల్ ఎలా ఉంటాయో ఆ టైప్లో మీకు లోపలికి పోయిన తర్వాత చూపిస్తాను మామ. ఏదో వెళ్తా ఉన్నాను, టాప్ ఇవి ఇవి ఇదంతా ఇది బ్రిడ్జి పైన నుంచి మీకు చూపిస్తా ఉన్నాను. చూడండి ఎంత బాగున్నాయో అన్ని hospitals మామ. కిందికి పోయిన తర్వాత చూపిస్తాను మీకు గల్లీ గల్లీ ఎలా ఉంటుందో, అక్కడ ప్లేసులు ఎలా ఉంటాయో, పరిస్థితులు ఎలా ఉంటాయనేది చూపిస్తాను. ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను మీకు, ఎంత ఛార్జ్ చేస్తారు, ప్లస్ ఏంటి పరిస్థితులు అనేది.
ఒక్క హాస్పిటలే కాదు మామ, ఇక్కడ ఎవరైతే మతి స్థిమితం లేకుండా ఉంటారో వాళ్ళకు కూడా ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగే ఇది చూడండి, ఈ బిల్డింగు ఇది మా ఏరియాకి దగ్గరలోనే ఉంటుంది. చూడండి, చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్ వచ్చి అనాథలకి మామ. ఇక్కడ బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు. ఆ అనాథలు ఎవరైతే కువైట్ వాళ్ళు ఉంటారో కొంచెం మంచి హృదయం కలిగిన వాళ్ళు, వాళ్ళు వచ్చి చాలా మందిని అడాప్ట్ చేసుకుంటారు మామ. కొంతమంది వాళ్ళ పరిస్థితుల వల్ల, కొంతమంది కువైట్ వాళ్ళు అజనబీలు చేసుకొని, అజనబీ అంటే మామ వేరే దేశస్తులను చేసుకొని వాళ్ళకి కొద్ది విడా ఇబ్బందులు అయ్యి విడాకులు తీసుకొని ఆ చిల్డ్రన్స్ కూడా ఇక్కడ ఉంటారు మామ అనాథలుగా. కొంతమంది వదిలేస్తారు, కొంతమంది వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. కానీ వాళ్ళకి మాత్రం సపరేట్గా ఎవరైతే వదిలేసి ఉంటారో వాళ్ళకి సపరేట్గా బిల్డింగ్ మామ ఇదంతా. చూడండి అంతా. చాలామంది కువైట్ వాళ్ళు మాత్రం కొంతమంది ట్రై చేస్తారు అడాప్ట్ చేసుకునేదానికి. అది ఇంకా hospitals ఇదానే మామ వెళ్ళేది, అందుకని మీకు అవన్నీ చూపిస్తా ఉన్నాను ప్రతి ఒక్కటి. మామ అక్కడ బిల్డింగ్ కనిపిస్తుందా, బ్లూ కలర్ గ్లాసెస్. ఆ బిల్డింగ్ ఏంటంటే డ్రగ్స్ ఎడిక్ట్ అయ్యే అయిన వాళ్ళు, ప్లస్ మద్యపానానికి ఎడిక్ట్ అయిన వాళ్ళు రీహాబిలిటేషన్ సెంటర్ మామ అది. చూడండి, దానికి కూడా ఒక బిల్డింగ్ చూడండి ఎంత బాగుందో. దానికి కూడా వాళ్ళు ఆ సముద్రం పక్కనే కట్టించినారు మామ. ఎందుకంటే వాళ్ళకి మైండ్ ఫ్రెష్గా ఉండేదానికి, ఆ థాట్స్ నుంచి బయటకు వచ్చేదానికి మామ ఆ బిల్డింగు. ఇది చూడండి రాజీ హాస్పిటల్ అనమాట. ఇది చూడండి అసలు కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది మొత్తం అంతా రాజీ హాస్పిటల్లో. ఎముక ఎముకలకు సంబంధించినటివి, ఏదైనా ఇరిగితే వాళ్ళకి యాక్సిడెంట్ అయినప్పుడు అలాంటివి ఈ హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఇది జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే, ఇంకా చాలా పెద్దది మామ ఈ హాస్పిటల్. చూడండి, ఇంక ఇక్కడ నుంచి మామ సభా హాస్పిటల్ మామ. ఇక్కడ నుంచి మొత్తం అంతా కువైట్లోనే అతిపెద్ద హాస్పిటల్ మామ సభా హాస్పిటల్. చాలా బాగుంటుంది. సభ అంటే ఈ కువైట్ ఫ్యామిలీ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ పేరుతో పెట్టినారనమాట సభా హాస్పిటల్. కువైట్ని రూల్ చేసేది ఎవరైనా ఉండారు అంటే ఫ్యామిలీ, అది సభా ఫ్యామిలీ మాత్రమే. వేరే ఫ్యామిలీ నుంచి ఎవరు వచ్చి రూల్ చేసేదానికి ఉండదు మామ. ఇది చూస్తున్నారు కదా, ఈ రౌండ్ అబౌట్ నుంచి స్టార్టింగ్ ఏదైతే ఎంట్రన్స్ ఉన్నదో ఇది మొత్తం సభా హాస్పిటల్ మామ. మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ ఇదంతా. చూడండి ఇదంతా ఏ లెవెల్లో ఉందో. నార్మల్ జనరల్ వార్డుకి సంబంధించినటివి ప్రతి ఒక్కటి అన్ని hospitals ఉన్నాయి మామ. చూడండి, ఇక్కడ డాక్టర్లు నర్సులు చాలామంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన ఇండియన్సే ఉంటారు మామ ప్రతి ఒక్కరు.
చూస్తున్నారు కదా ఎన్ని hospitals. ఇక్కడ నర్సులు కూడా మన కేరళ నుంచి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు మామ. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది నర్సులు. మన తెలుగు వాళ్ళు కూడా ఉంటారు అక్కడక్కడ, కానీ కేరళ నుంచి నర్సులు చాలామంది ఉంటారు మామ. మీకు చూపిస్తాను చూడండి. చిల్డ్రన్స్ కోసం కూడా వాళ్ళకి తగ్గట్టు హాస్పిటల్ కట్టించినారు మామ. హాస్పిటలే ఈ హాస్పిటల్ చూడండి, హాస్పిటల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ మామ ఇది. కువైట్లో ఒకటైతే గట్టిగా చెప్పగలను మామ, కువైటీ చిల్డ్రన్స్ ఎవరైతే ఉంటారో, అదే చిల్డ్రన్స్ అయినా పెద్దవాళ్ళైనా చిన్న చిన్నవాళ్ళైనా సిటిజన్స్, వాళ్ళ కోసం మామ కువైట్ గవర్నమెంట్ ఏం చేసేదానికైనా రెడీగా ఉంటుంది మామ. ఎంత స్పెండ్ చేసేదానికైనా కూడా అది వాళ్ళ కోసం ఏది తక్కువ రానికుండా చూసుకుంటుంది కువైట్ గవర్నమెంట్. నిజంగానే హ్యాట్సప్. చూడండి ఇవన్నీ హాస్పిటల్. మీరు లోపలికి పోయి చూపించు కదా అని అను అనుకోవచ్చు మీరు, కానీ మామ ఏ హాస్పిటల్లో అయినా లోపలికి పోయి మనం షూట్ చేయడము చాలా కష్టంగా ఉంటుంది. చూస్తున్నారా, అతను ఇక్కడ క్లీన్ చేసే అతను. చాలామంది బంగ్లాదేశ్ నుంచి వర్కర్స్ అలా వస్తారనమాట, అలా పనిచేసేదానికి, క్లీన్ చేసేదానికి. వాళ్ళు తక్కువ శాలరీ ఉండొచ్చు, కానీ అలా క్లీన్ చేసిన దానివల్ల కువైట్ వాళ్ళు వాళ్ళు చూసి డబ్బులు ఇస్తారు. అలా ఉంటుంది పరిస్థితి. కువైట్ చాలా మ్యాక్సిమం మొత్తం క్లీన్గానే ఉంటుంది, చెత్తగా ఏముండదు, కొన్ని కొన్ని చోట్ల తప్ప. చూడండి మామ, ఇది మొత్తం అంతా ఈ హాస్పిటల్ మొత్తం అంతా హార్ట్కి సంబంధించింది. చూడండి హాస్పిటల్ లోపల ప్రాంగణం ఎలా ఉందో. ఇది చూడండి మామ, ఇది వచ్చి హాస్పిటల్ వచ్చి ఎవరైతే ప్రెగ్నెన్సీగా ఉండి డెలివరీ కోసం వస్తారో దాని గురించి మామ ఈ హాస్పిటల్లో. చూడండి ఎంత బాగుందో. వాళ్ళకి సముద్రం దగ్గరే కట్టిస్తారు మామ. ఎవరైతే ఆ డిప్రెషన్తో ఫీ ఫీల్ అవుతా అలాంటి హాస్పిటల్ ఏ అయితే ఉంటాయో, ఇప్పుడు మద్యపానానికి సంబంధించిన హాస్పిటల్ ఏ అయితే వార్డుకు సంబంధించినవి ఏ అయితే ఉంటాయో, ఇప్పుడు ఏదో ఎవరైనా గాయపడి వాళ్ళు అడ్మిట్ అవుతారు కదా చాలా రోజులు, నాలుగైదు రోజులు, వాళ్ళకంటూ ఒక రూమ్ ఇస్తారు అవన్నీ. కానీ మ్యాక్సిమం అంతా వ్యూ ప్లేస్లో సెట్ చేస్తారనమాట, వాళ్ళకి ప్రశాంతంగా ఉండేదానికి. చూడండి ఈ బిల్డింగ్ మొత్తం అదే. ఇది వచ్చి అలర్జీకి సంబంధించిన హాస్పిటల్ అమ్మ. అలర్జీకి సంబంధించిన సపరేట్గా ఒక హాస్పిటల్. అది చూడండి, ఆ బిల్డింగ్ చూపించాను కదా, ఇంకా పనులు జరుగుతూ ఉందన్నమాట పనులు. హాస్పిటల్ ఈ ఈ హాస్పిటల్ ఏంటంటే మెడికల్కి మామ, ఎవరైతే ఇతర దేశాల నుంచి వస్తారో వాళ్ళకి మెడికల్ చెకప్లు చేయించి అకామ్ కొట్టిస్తారు మామ. ఇక్కడ ఉండేదానికి పర్మిషను ముందు ఇక్కడ మెడికల్ చేపిస్తారు. ఇది మెడికల్ హాస్పిటల్.
నా వెనకాల కనపడుతుంది ఎలిమెంటరీ స్కూల్ అనమాట. ఇది ప్రైవేట్కి సంబంధించింది. ఇక్కడ ఎందుకు ఉన్నాను అనుకుంటున్నారా? నేను వీడియోలు తీసుకుంటా అంటే నా మా నాన్న మా మేడం ఫోన్ చేసి అర్జెంటుగా ఎక్కడున్నా వచ్చేసి, నేను ఈరోజు మా కూతుర్ని తీసుకురాలేను, చిన్న పాపని పోయి తీసుకొని వచ్చేయని చెప్పినారు. ఇంక ఏం చేసినా లగెత్తరో ఆజాము అనే విధంగా పరిగించుకుంటా వచ్చినాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ప్రైవేట్కి సంబంధించిన ఎలిమెంటరీ స్కూలు. దీని స్కూల్ ఫీజు ఎంత అనుకుంటున్నారా? ఒక్క నెలకి చెప్తాను మామ, ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఒక నెలకి రెండు వందల దినారులు మామ, రెండు వందల దినారులు. అది మీరు అర్థం చేసుకోండి. ఇంకా లోపల ప్లస్ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది ఖచ్చితంగా, చాలా బాగుంటుంది స్కూల్ కూడా. మా మేడం కూతురు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్కి ఆ అమ్మాయి ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడేస్తుంది. ఇప్పుడు నేను ఎలా తెలుగు మాట్లాడుతున్నాను ఆ మాదిరిగా చాలా. ఇంకా మా మేడం కూతురు వచ్చే టైం అయింది, చిన్న పాప. అమ్మాయిని ఎక్కించుకొని ఇంట్లో వదిలిపెట్టేసి ఆమె వచ్చింది. ఇంకో పెద్ద కూతురు, ఆమె కాలేజీలో వెయిట్ చేస్తూ ఉన్నది. ఆమెను పోయి తీసుకురావాలి మామ. మళ్ళీ తర్వాత చెప్తాను ఆ స్కూల్ హాస్పిటల్కి సంబంధించిన ఫీజులు అవన్నీ, సరేనా?
కువైట్లో hospitals ఫీజెస్ గురించి మాట్లాడాలంటే మామ, కువైటీ సిటిజన్స్కి మొత్తం ఫ్రీ మామ. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు కువైట్లో, ఏ గవర్నమెంట్ హాస్పిటల్కైనా వెళ్ళు, ఫ్రీ మామ. ఓన్లీ సభా హాస్పిటల్ మీరు ఇంతకుముందు చూసినారు కదా, అది అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి మామ. అంటే రెండు మూడు ఉన్నాయి. ఒక నాకు తెలిసి ఒకటి సభా హాస్పిటల్, ఇంకొకటి వచ్చి జహరాలో ఉంది, ఇంకొకటి వచ్చి ఆదాన్లో ఉన్నాయి మామ. ఈ చాలా పెద్దవి. మిగతా hospitals కూడా ఉన్నాయి, అవి చిన్న చిన్నవి అన్నమాట. ఏ అయితే విలేజ్ విలేజ్కి సంబంధించిన ఏ అయితే ఉంటాయో అవి hospitals. ఇవి పెద్దవి మామ, మేజర్ పెద్ద పెద్ద హాస్పిటల్. ఇవి ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటాయి. కంటికి సంబంధించినవి, బ్రెయిన్కి సంబంధించినవి ప్రతి ఒక్కటి ఉంటాయి మామ. కువైట్ వాళ్ళకి మొత్తం ఫ్రీనే, ఎటువంటి నయా పైసా కట్టాల్సిన అవసరం లేదు మామ. మీరు ఎన్ని రోజులైనా వార్డులో ఉండండి, వాళ్ళకి అన్నీ ఫ్రీ, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కువైట్ వాళ్ళకి పరిస్థితి అది మామ. ఎవరైతే అజనబీ ఉంటారో, అజనబీ మీన్స్ కువైట్ వాళ్ళ కింద ఎవరైతే పనిచేస్తారో వర్కర్సు, లైక్ డ్రైవరు, పని మనిషి, వాచ్మెను, ఇలాంటివి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం మామ హాస్పిటల్, విలేజ్లో ఉన్న హాస్పిటల్కి వెళ్తే ఒక దినార్ పే చేయాలి మామ. అదే పెద్ద హాస్పిటల్కి వెళ్తే రెండు దినాలు పే చేయాలా. మెడిసిన్స్ ఇస్తారు. నువ్వు ఎటువంటి సమస్య వచ్చినా మామ ఇంతే. ఎవరైతే బయట పనిచేస్తారో, లైక్ ఎవరైతే కంపెనీలో పనిచేస్తారో మా అజనబీలు అంటే బయట కంట్రీ వాళ్ళు, వాళ్ళకి మాత్రం మామ పెద్ద హాస్పిటల్లోకి వెళ్తే రెండు దినాలు ఫీజు తీసుకుంటారు. మెడిసిన్స్ కావాలంటే ఐదు దినాలు కట్టాలి మామ. వాళ్ళ పరిస్థితి అది. మిగతా ఇంకేదైనా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు డెలివరీ టైంలో దానికి థర్టీ కేడీ కానీ ట్వంటీ ఫైవ్ కేడీ కానీ ఇలా ఉంటాయి మామ. కువైట్లో hospitals గురించి ముఖ్యంగా మాట్లాడుకునేది ఏదైనా ఉండదంటే మామ, ఇక్కడ ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే, అది కువైట్కైనా లేకుండా అంటే అజనబీకైనా ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే మామ, ఆ అంబులెన్స్లో తీసుకెళ్తే లేట్ అవుతుంది, ప్రాణాలకే ప్రమాదము అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మామ, హెలికాప్టర్ వస్తుంది మామ తీసుకోపోయేదానికి. హెలికాప్టర్లో వాళ్ళని తీసుకుపోయి వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళకి ఏదైతే ఉంటాయో ఆ ఇది చేస్తారు మామ వైద్యము. అలా ఉంటుంది పరిస్థితి కువైట్లో. నిజంగానే hospitals కువైట్లో బాగా బాగా నాకు నచ్చేటివి ఏంటంటే hospitals, పోలీసులు, ఈ నాకు చాలా నచ్చుతాయి మామ నిజంగానే. ఎందుకంటే ఇవి hospitals చాలా ఎమర్జెన్సీ మామ ప్రతి ఒక్కరికి. మన ఇండియాలో కూడా చాలామంది మీరు చూస్తూ ఉంటారు, అసలు చనిపోతే మనిషిని ఎవరైతే ఉండారో వాళ్ళని తీసుకుపోయి ఇంటికి వదిలేదానికి కూడా అంబులెన్స్ లేని పరిస్థితుల్లో ఉన్నాయి. కానీ ఇక్కడ అలా కాదు మామ. ఏదైనా ప్రాణం ప్రాణ ఏదైనా ప్రమాదం జరిగితే అంబులెన్స్లు వస్తున్నాయి, హెలికాప్టర్లు వస్తాయి, అలా ఉంటుంది పరిస్థితి. మన ఇంటికాడ కూడా ఉన్నాయి, కానీ సరైన టైంలో ఎవరు రెస్పాండ్ అవ్వడం లేదు. అవుతున్నాయి, అయ్యే వాళ్ళకి అవుతూ ఉండారు, కానీ అవ్వని వాళ్ళ పరిస్థితి ఇంకా స్ట్రగుల్ అవుతూనే ఉండారు hospitals లో. అది పరిస్థితి మామ. మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పినా అనుకుంటున్నాను. వీలైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.